మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క శుభ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, రేపు ఇరవయో తారీఖుని జరగబోయే giri pradakshina మరియు ఇరవై ఒకటో తారీఖున చందన సమర్పణ కార్యక్రమాల వివరాలన్నీ కూడా మా స్థానాచార్య స్వామి వారు కలెక్టర్ గారి అనుమతితోటి వారు ప్రారంభం చేస్తారు.
I welcome Joint C P sir, J C గారు, ఇక్కడ వచ్చేసినటువంటి జిల్లా స్థాయి అధికారులు, ఈఓ గారు, అదేవిధంగా మన సింహాచలం స్వామివారి దేవస్థానం సిబ్బందులు అందరికీ కూడా ధన్యవాదాలు. As you all know, coming twentieth we'll be having the giri pradakshina కార్యక్రమం. సో దాంట్లో భాగంగా కొన్ని ఏర్పాట్లు మనం చేయాల్సిన అవసరం ఉంది. This preliminary meeting is called for to have that coordination amongst departments. There are a lot of departments involved, primarily the endowments department, followed by police department, G V M C, and other line departments of the government. So ఈ మంచి కార్యక్రమంలో అందరూ పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి ఈ ప్రిలిమినరీ మీటింగ్ ఈరోజు మనం చేసుకుంటున్నాము. దీంతో ఫాలోఅప్గా కూడా సబ్సిక్వెంట్ మీటింగ్స్ మనము పెట్టుకోవడం జరుగుతుంది. సో మీటింగ్స్ ఒక మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే to define clearly the roles and responsibility of each and every one of us, including myself. So endowments department E O గారు ఏం చేయాలి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఒక రోల్స్ ఏంటి, రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, G V M C what all they will take care, D M H O what all they will take care, E P D C L what they will take care అనేది గురించి మనం అందరూ కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇక్కడ besides discussing on those issues, we will also reflect upon what happened in the last year's event. Last year event లో ఏమి బాగా మనం చేయగలిగాము, ఎటువంటి లోపాలు మనకు మనం గుర్తించాము, వాటిని ఎలా సరి చేసుకోవాలి, అదేవిధంగా మీ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఏదైనా ఎక్స్పెక్టేషన్స్ ఉంటే, ఉదాహరణకి పోలీస్ డిపార్ట్మెంట్ వారు they are asking certain C C T V cameras to be put up, they are asking certain barricading to be done. ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటే కూడా you have to put forth in this meeting so that everybody is prepared to handle any eventuality or any situation that may arise.
ఆ, సాధారణంగా అయితే నాలుగు గంటలకు సుప్రభాతం, ఆరున్నరకి సర్వదర్శనం ఆరంభం, పదకొండున్నర గంటకి రాజభోగం మహానివేదనం రొటీన్లో జరిగేది. కానీ జనసమ్మర్దంగా ప్రతి సంవత్సరం ఆ గిరి ప్రదక్షిణ నాడు ఉదయమే రా- రాజభోగం కూడా చేసేసి అన్ఇంటరప్టెడ్గా ఉదయం ఆరున్నర గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల రెండున్నర గంటల వరకు దర్శనం, సర్వదర్శనం కల్పించడం జరుగుతుంది సార్. అదే ఈ సంవత్సరం కూడా ఆ ఉదయం ఆరున్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం అని పౌడింపు చేస్తాం సార్ స్వామివారికి. మూడు గంటల నుంచి మళ్ళీ రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సార్. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన జరుగుతుంది. రాత్రి ఆరాధన అయిన తర్వాత ఎనిమిదిన్నర నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది సార్. మామూలు రోజుల్లో అయితే తొమ్మిది గంటలకి దర్శనం సమాప్తం అవుతుంది, తొమ్మిది గంటలకు పౌడింపు అవుతుంది. శనివారం ఈ గిరి ప్రదక్షిణం ఈ సాయంకాలానికి వచ్చేటువంటి భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని ఒక గంట ఎక్స్టెండ్ చేస్తూ పది గంటల వరకు దర్శనం ఇచ్చి పది గంటలకి ఆ, ఏకాంత సేవ చేయడం జరుగుతుంది సార్. అది ఆ, ఇరవయో తారీఖున కార్యక్రమం సార్. ఇరవై ఒకటో తారీఖుని స్వామివారికి చివరి విడత చందన సమర్పణ సార్. అందుకోసమని రెండు గంటలకి సుప్రభాతం జరుగుతుంది. ఈ పది గంటలకి పౌడింపు సేవ జరగడం తొలి రోజు అనేది ఇది అది.
దేవుడి సేవ కూడా అప్పుడప్పుడు చేయాల్సిన అవసరం ఉంది. అండ్ మానవ సేవతో పాటు మాధవ సేవ కూడా మనకు మంచి భవిష్యత్తు కల్పిస్తుందని అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చక్కగా జరపాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈవో గారిని దీన్ని ఉద్దేశించి ఒక వివరణ ఇవ్వమని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈవో గారు.
పెద్దలందరికీ కూడా నమస్కారం. నేను ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞ. అన్నింటికంటే కూడా సార్ ఏర్పాట్లు, స్వామివారి దర్శనం రెండు విధాలుగా చూసుకున్నప్పుడు పబ్లిక్ ఫీడ్బ్యాక్ ఆ రోజు మన ఐఎన్పిఆర్ నుంచి కూడా తీసుకున్నారు సార్. అందరి శాఖలకు కూడా ముందుగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కలెక్టర్ గారు ఇప్పుడు ముందుగా చెప్పినట్టు గతంలో మీ అందరికీ తెలియజేసినట్టుగా మనకి టోటల్గా థర్టీ టూ కిలోమీటర్స్ ఈ గిరి ప్రదక్షిణ మన రథాన్ని అఫిషియల్గా లాంచ్ చేసేది ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్. కానీ భక్తులు దాదాపుగా తెల్లవారుజాము పాల్గొనే అవకాశం ఉంది. గత అనుభవాలు కూడా అవే చెప్తున్నాయి. సో ఆ దానికి తాలూకు ఏర్పాట్లన్నీ చేస్తున్నాం.
ఇప్పుడు కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ట్రాఫిక్ అని వేశారు. రో రోడ్డు ప్రాబ్లం అయితే ఇప్పుడు లేదు, గతంలో ఆ ఇబ్బంది ఉండింది, ఇప్పుడు ఆ ఇబ్బంది కూడా ఏం లేదు. అయితే మధ్యలో కొన్ని ప్యాచెస్లో మనకి చందనోత్సవం అప్పుడు జీవీఎంసీ నుంచి మనకి టాయిలెట్ మెయింటెనెన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, వారు శానిటేషన్ వారు ఓన్ చేసుకుని లేదు, ఉన్నందరినీ క్లోజ్ చేసేసుకొని తర్వాత కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకోవడం రెండు అప్పుడున్న పరిస్థితిని బట్టి.
ఇది స్థూలంగా ఆరాధన సేవ కానీ లేదా నిత్య కళ్యాణం మొదలైనటువంటి సేవలన్నీ కూడా ఆ.
ఏమేమి జరిగింది, ఏమి ఇంప్రూవ్ చేసుకోవాలి. I just would like to mention couple of points which are already you covered. Additionally, I have couple of points.